ఈసారి చదరంగం కాదు రణరంగం అంటూ సీజన్ నైన్ కి భారీ హైప్ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఆట జరిగిన తీరు చూస్తే ఇది చదరంగం కాదు స్వామి, ఉమ్మడి కుటుంబ సీరియల్ అన్నట్టుగా సాగుతుంది. ఎందుకంటే తనుజ భరణిని నాన్న అని పిలుస్తుంది. భరణి దివ్య మధ్య అన్న చెల్లెలి అనుబంధం నడుస్తుంది. అంతకు ముందు సంజన కూడా భరణిని అన్నయ్య అని పిలిచేది. సుమన్ అండ్ భరణి అన్న దమ్ములుగా ఉంటున్నారు. ఇమ్ము అయితే సంజనాని అమ్మి అంటున్నాడు. ఇక్కడేమో మొన్నటి వరకు హౌస్ లో ఉన్న ప్రియాని అక్క అనేవాడు. ఇక మిగిలిన డిమాండ్ అండ్ రీతు మధ్య లవ్ ట్రాక్ ఉంది. అండ్ తనుజ అండ్ కళ్యాణ్ కూడా దాదాపు అదే పరిస్థితి. ఈ రోజు ఎపిసోడ్ లో ముందుగా తనుజని పక్కకు తీసుకెళ్లి భరణి కాసేపు మాట్లాడాడు. పరిస్థితులు ఒక్కోసారి ఎలా అయిపోతాయంటే మనల్ని బాగా చూసుకున్న వ్యక్తి మనల్ని పట్టించుకోవట్లేదు అనిపిస్తుంది. ఇది నిజం కాదు, కొన్ని మనం ప్లాన్ చేయకుండా జరుగుతాయి. ఇవ్వడం ఏంటంటే డెసిషన్ నాకే వదిలేసింది, కంపల్సరీ నాతోనే ఆడతానని చెప్పలేదు. మీరు నేను ఒకటే టీం అవ్వచ్చు, మీకు ఓకేనా అడిగింది. దివ్యకు నేను ఓకే అని చెప్పినా సరే నా దృష్టి మొత్తం నీ మీదే ఉంది, ఎవరు నీకు పేరు అవుతారో అని ఆలోచించా. అందుకే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి నిజ తనుజలో ఎవరిని అడిగినా నేను ఇంకా కాల్ తీసుకోలేదు సార్ అన్నాడు. ఈ జర్నీలో రెండు మూడు వారాలుగా చూస్తుంటే నాకేమనిపించిందంటే కళ్యాణ్ కూడా నీపై కేరింగ్ చూపిస్తున్నాడు, నాకు నమ్మకం కుదిరింది. ఇప్పుడు నువ్వు ఉన్నావమ్మా, టైం దొరికిందని రీతుతో మాట్లాడుతున్నావు, లేకుంటే కళ్యాణ్తో మాట్లాడుతున్నావు అని మీ అన్ని విషయాలు మీరే మాట్లాడుకోవాలి, మీ అన్ని విషయాల్లోకి నేను రావడం లేదు. తను నిన్ను టార్గెట్ చేసినప్పుడు నువ్వు చెప్పేటప్పుడు నేను చాలా బాధపడ్డాను, కానీ అది నేను బయటకు చెప్పుకోలేదు, నేనే సమాధానం చెప్పుకున్నాను అని భరణి అన్నాడు. నిజంగా ఈ అమ్మాయి వచ్చేసరికి చూసిన మొదట్లో ఆ అమ్మాయి ఫేస్ ప్రశాంతంగా అనిపించింది. అది మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఏ వరకు చేస్తున్నా నవ్వుతూనే కనిపిస్తుంది. ఇంకొకటి రావటం రావటం మీకు ఎవరు కాంపిటీషన్ అన్నప్పుడు భరణి గారు అని చెప్పింది. నిజంగా ఆ అమ్మాయి క్యారెక్టర్ నాకు చాలా బాగా నచ్చింది. తను ఆడే విధానం కానీ మాట్లాడే విధానం కానీ. సడన్ గా ఒక రోజు మీరు నాకు బిగ్ బ్రో అనేసింది, దాంతో నాకు ఓకే అని చెప్పేసి చాలా క్లోజ్ అయ్యాను. కానీ నువ్వు ఎప్పుడైనా చూసుకో, ప్రతిరోజు నీ గురించి ఆలోచించకుండా అయితే నేను ఉండను, అలా బాధపడ అలా బాధపడితే నాకు బాధేస్తుందని భరణి చెప్పాడు. లేదు నేను బాధపడట్లేదు అని తనుజ తనుజ ఒక్కటైతే నిజం చెప్పు, నమ్మినా నమ్మకపోయినా ఈ హౌస్ లో నువ్వంటే నాకు చాలా ఇష్టం, పోనీ ఎవరైనా నీ దగ్గరకు వచ్చి ఏమైనా చెప్పినా స్ట్రాంగ్ గా చెప్పు, మా నాన్నకు నేనంటే చాలా ఇష్టం అని, మీరు ఎవరి దగ్గర మాట్లాడినా అదే చెప్పు అని భరణి అన్నాడు. నేను అదే చెప్తున్నాను అని తనుజ రిప్లై ఇచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చాడు. ఇప్పటి వరకు నేను ఇచ్చిన టాస్క్లు మీరు ఆడి చాలా అలసిపోయారు కదా, కానీ ఇప్పుడు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయ్యే సమయం వచ్చింది. ఈసారి టాస్క్ లో మీరంతా కష్టపడాల్సిన పని లేదు, నవ్వుతూ నవ్విస్తూ డాన్స్ చేస్తూ టాస్క్ ఎంజాయ్ చేయాలి. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, ఎంటర్టైన్మెంట్ అవ్వడం ఎంత ముఖ్యమో టాస్క్లు గెలవడం కూడా అంతే ముఖ్యం. నేను ఇస్తున్న టాస్క్ నా చోరే నా చోరే. ఈ టాస్క్ లో గెలవడానికి గార్డెన్ ఏరియాలో ఏర్పాటు చేసిన గోడల వెనకాల నిలబడి మ్యూజిక్ ఉన్నంతసేపు డాన్స్ వేసి మ్యూజిక్ ఆగిన వెంటనే గోడకి ఉన్న కలర్ లో కలర్ ఫోర్ నుంచి నేను చెప్పిన కలర్ ఫోర్ నుంచి బయటకు రావాలి. ఏ సభ్యుడైతే నేను చెప్పిన కలర్ ఫోర్ నుంచి ఎక్కువ సార్లు ముందుగా బయటకు వస్తారో వాళ్ళు ఈ టాస్క్ లో విజేతలు అవుతారు, అత్యధిక పాయింట్ సాధిస్తారు. బయటికి రావడానికి ఎలాంటి స్ట్రాటజీ అయినా ఉపయోగించవచ్చు. ఒక రౌండ్ లో గెలిచిన జంట తర్వాతి రౌండ్ లో పాల్గొవాల్సిన అవసరం లేదు. ఈ టాస్క్ కి కూడా రాము ఇమ్ము సంచాలకులని బిగ్ బాస్ చెప్పాడు. ఇక ఫస్ట్ రౌండ్ లో కళ్యాణ్ ముందుగా కన్నంలో దూరి బయటికి రాబోయాడు. కానీ వెనకల నుంచి భరణి కళ్యాణ్ పాయింట్ పట్టుకుని లాగిపోయాడు. ఇబ్బంది అయిపోయింది. సో నానా పాయింట్ నానా పాయింట్ అంటూ తనుజ పక్కన నుంచి అరుస్తూనే ఉంది.
ఒక్కరిని టార్గెట్ చేశారని కూడా తనుజ అరిచింది. ఇంతలో పాస్ అని ఇమ్ము చెప్పడంతో అప్పటికే కళ్యాణ్ పాయింట్ వదిలేసి మరి బయటకు దూకేశాడు. బయటకు వచ్చి పాయింట్ వేసుకుని రే పాయింట్ పట్టుకుని లాగేస్తున్నారేంట్రా అంటూ ఫైర్ అయ్యాడు. మనుషుల్లా బిహేవ్ చేయట్లేదు ఇక్కడ ఉన్న కొంతమంది. పాయింట్ చేసి పాయింట్ వచ్చేస్తున్నా కూడా వాళ్ళకి అది పాయింట్సే కాదు, పాయింట్ వచ్చేస్తున్నా కూడా అది పాయింటే కాదు, అంత మానవత్వం కూడా లేదు, అంత మానవత్వం కూడా లేదు అంటూ తనుజ ఫైర్ అయింది. అయితే కళ్యాణ్ మొత్తానికి విన్ అయ్యాడు. తర్వాత రౌండ్ లో దివ్య విన్ అయ్యింది. నెక్స్ట్ డీమెన్ చివరి రౌండ్ లో సుమన్ అన్న గెలిచాడు. ఈ టాస్క్ లో సంజన టీమ్ కి పాయింట్స్ రాలేదు. ఈ టాస్క్ ముగిసేసరికి లీడర్ బోర్డ్ లో భరణి అండ్ దివ్య టాప్ లో ఉన్నారు. దీంతో వీళ్ళకి బిగ్ బాస్ ఒక పవర్ ఇచ్చాడు. మొదటి స్థానంలో ఉన్న భరణి దివ్యకి నేను ఒక ప్రత్యేకమైన అధికారాన్ని ఇస్తున్నాం. దీంతో బటన్ టూ జంటలైన ఫ్లోరా అండ్ సంజన అండ్ దివ్య సుమనల నుంచి వారు సాధించిన పాయింట్స్ తో సంబంధం లేకుండా మీ కారణాలతో ఒక జంటని ఎంపిక చేసి ఈ రేస్ నుంచి తొలగించండి అంటూ బిగ్ బాస్ చెప్పాడు. నిజానికి పాయింట్స్ అధికారంగా అయితే శ్రీజ సుమన్ని తీయాలి, కానీ భరణి అన్న సుమనన్న కోసం అయితే ఫ్లోరా అండ్ సంజన అయితే తీయాలని డిసైడ్ అయ్యారు. టాస్క్ పర్ఫార్మెన్స్ కూడా లెక్కేసాం. జరగబోయే టాస్క్ లో మీ సేఫ్టీ గురించి కూడా మేము ఆలోచించాం. ఇవన్నీ ఆలోచించి తీసుకున్న డిసిషన్ అన్నారు. ఫ్లోరా సైని అండ్ సంజన గారు ఈ టీమ్ లో తీసేస్తున్నామంటూ భరణి దివ్య చెప్పారు. తనని రేస్ నుంచి తప్పించడంతో సంజన చాలా ఎమోషనల్ అయింది. ఈ డెసిషన్ చాలా అన్యాయం, ఇలాంటి నిర్ణయం నాపై తీసుకుంటారు అనుకోలేదు. ఎంత కష్టపడినా ఇక్కడ కష్టానికి అర్థాలే లేవు, సపోర్ట్ కూడా లేదు. కర్మ సిద్ధాంతం ప్రకారం ఏది పైకి పోతుందో అది కిందికి వస్తుంది, కింద ఉన్నది పైకి వస్తుంది. మళ్ళీ మళ్ళీ ఫైట్ చేశారు, నేనైతే గివ్ అప్ ఇవ్వను అంటూ సంజన చెప్పింది. మరోవైపు రీతు తనుజ మధ్య కూడా మాటల యుద్ధం నడుస్తుంది. నాచుర నాచుర టాస్క్ లో దివ్య భరణి టీమ్ తో కలిసి మీరు ఆడారా, ముందే ప్లాన్ చేశారని రీతుని అడిగింది తనుజ. దీనికి రీతు అవును అని చెప్పడంతో తనుజ హట్ అయిపోయి ముందు నుంచి ఉన్న మమ్మల్ని కాదని వాళ్ళతో మీరు ఉన్నారు అన్నట్టుగా తనుజ ఫీల్ అయింది. ఒంటరిగా కూర్చొని సంజన ఏడుపు మొదలుపెట్టింది. దివ్య వచ్చిన తర్వాత మొత్తం మనిషే మారిపోయాడు. అదే భరణి. దొరికిపోయాం ఇక్కడికి వచ్చేసి, ఇంతలా టాస్కులు ఉంటాయని తెలియదు, ఫిజికల్ టాస్కులు ఉంటాయని తెలియదు. ఇలా ఒకరి మీద ఒకరు పడుతుంటే, అలా అబ్బాయిలు పడుతుంటే వాళ్ళ బాడీపై నుంచి ఎలా దూకాలి బిగ్ బాస్? ఇప్పుడు అలా చేయలేదు, ఇలా ఉంటే నేను ఉండలేను, ఇంటికి వెళ్ళిపోతాను. మొన్న నా పై నుంచి దూకాడు, నేను అతని పై నుంచి ఎలా దూకి వెళ్ళగలను? అమ్మాయిలతో అయితే బాడీ రుద్దుకొని పర్లేదు, కానీ అబ్బాయిలతో ఎలా? ఇలా అయితే నేను ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను పంపించేయండి అని సంజన ఏడ్చేసింది. ఇంతలో ఏమో అక్కడికి రావడంతో భరణి గురించి చెప్పి బాధపడింది. ఆ అమ్మాయి వచ్చాక చెల్లిని కూడా ఆ అమ్మాయి వచ్చాక చెల్లిని కూడా చూడట్లేదు, కూతురును కూడా చూడట్లేదు, దివ్య దివ్య అంటున్నాడు, బకెట్లో వేసేసింది అంటూ సంజన అంది. ఆ తర్వాత పిరమిడ్ కట్టు పాయింట్ పట్టు అనే టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. ఈ టాస్క్ లో ప్రతి జంటలోని ఇద్దరు పోటీదారులు చేయాల్సిందల్లా కదిలే ప్లాట్ఫామ్ పై ఆరు లేయర్ల పిరమిడ్ నిర్మించడం. తనకి కేటాయించిన ప్లాట్ఫామ్ కి రెండు వైపులా నిలబడాలి. స్టార్ట్ బజర్ మోగగానే జంటలోని ఒక సభ్యుడు రోప్ సహాయంతో ప్లాట్ఫామ్ ని ఒక వైపు లాక్కొని ఆరు గ్లాసులు పెట్టి ఒక లేయర్ ని పూర్తి చేయాలి. ఆ తర్వాత మరో ప్లేయర్ తన వైపు లాక్కొని ఆ గ్లాస్ పై ఐదు గ్లాసులు పెట్టి మరో లేయర్ ని నిర్మించాలి. ఇలా జంటలోని ఇద్దరు సభ్యులు మొత్తం ఆరు లేయర్లు పిరమిడ్ నిర్మించాలి. ఎవరు ఫస్ట్ నిర్మి ఎవరు ఫస్ట్ నిర్మిస్తే వాళ్ళు విజేతలు. ఒకవేళ పిరమిడ్ కూలిపోతే ఏ లేయర్ దగ్గర పోయిందో అక్కడే స్టార్ట్ చేయాలి అని బిగ్ బాస్ చెప్పాడు. ఈ టాస్క్ లో మనకి తనుజ కళ్యాణ్ గెలిచారు. నిజానికి తనుజ త్వరగా పెట్టేస్తుందేమో అని కంగారులో రీతు చౌదరి ఫాస్ట్ గా ట్రై చేసింది. దీంతో గ్లాసులన్నీ కింద పడిపోయి, లేకపోతే రీతు చౌదరి డీమన్లు సెకండ్ ప్లేస్ లో వచ్చేది. వాళ్ళది పోవడంతో భరణి దివ్య సెకండ్ ప్లేస్ లో ఉన్నారు. అండ్ సుమనన్న అండ్ శ్రీజ థర్డ్ ప్లేస్ కు వచ్చేసింది. ఇక నీ వల్లనే గేమ్ పోయిందంటూ డీమంట్ కాస్త కోపడ్డాడు. దీంతో రీతు పక్కకెళ్ళి చాలా సేపు ఏడ్చేసింది. ఆ తర్వాత డీమంట్ కూడా ఓదార్చడంతో రీతు సెట్ అయిపోయింది. మరోవైపు రెండు మూడు రోజులుగా తనుజ హగ్గు కోసం అల్లాడిపోతున్న కళ్యాణ్ కి ఈ రోజు ఆ లోటు తీరింది. గేమ్ గెలవడంతో తనుజ గెంతులేసుకుంటూ వచ్చి కళ్యాణ్ కి హగ్గిచ్చేసి సేఫ్ జోన్ కోసం జరుగుతున్న ఈ ఛాలెంజెస్ ఇంతటితో ముగిశాయి అంటూ బిగ్ బాస్ షాక్ ఇచ్చాడు. ఇప్పటి వరకు జరిగిన టాస్కులన్నీ కలిపి లీడర్ బోర్డులో అత్యధిక పాయింట్ సాధించిన భరణి దివ్య జంట దీంతో డేంజర్ జోన్ నుంచి విముక్తి పొంది సేఫ్ అయ్యారు. ఇప్పుడు మీరు లగేజ్ తీసుకొని డేంజర్ జోన్ నుంచి మెయిన్ హౌస్ యొక్క సేఫ్ లోకి వెళ్ళొచ్చు అని బిగ్ బాస్ చెప్పాడు. ఇక రెండో స్థానంలో ఉన్న కళ్యాణ్ తనుజ జంట మీకు అవకాశం లభిస్తుంది, కానీ మీలో ఒకరికి సేఫ్ జోన్ కి వెళ్లే అవకాశం ఉంది, అది మీరే నిర్ణయించుకోండి అంటూ బిగ్ బాస్ మెలిక పెట్టాడు. దీంతో కళ్యాణ్ తనుజ డిస్కషన్ చేస్తున్నారు. హౌస్ లోకి వెళ్ళడం వరకు అయితే నేను నీకే ఛాన్స్ ఇచ్చేవాడిని, కానీ సేఫ్ కూడా అంటున్నారు కాబట్టి ఆలోచిస్తున్నాను, నీకు తెలుసు కదా నేను సేఫ్ జోన్ లో ఉండడం ఎంత ఇంపార్టెంట్ అని అంటూ ఎలిమినేషన్ భయం గురించి చెప్పాడు కళ్యాణ్. దీంతో సరే అయితే నువ్వే వెళ్తావా, సరే పదా అని తనుజ వెంటనే ఓకే చెప్పేసింది. వెంటనే అదే విషయం వచ్చి బిగ్ బాస్ కి చెప్పింది. దీంతో భరణి, కళ్యాణ్, దివ్య, కెప్టెన్ రాము, ఇమ్యూనిటీ పొందిన ఇమ్ము మాత్రమే సేఫ్ జోన్ లో ఉన్నారు. సో ఇంకా మిగిలిన వాళ్ళందరూ డేంజర్ జోన్ లో ఉన్నారని బిగ్ బాస్ చెప్పాడు. సో టాస్కులన్నింటిలోనూ ఎవరు మంచిగా ఆడారో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ కంటెంట్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.